అందరికీ నమస్కారం. ఈ రోజు మనము మాట్లాడుకోబోయే కోట్లాది మంది మనసులో నిలిచిపడిన kantara సినిమాలో వచ్చినది నిజమైన చరిత్ర లేదా అబద్ధమా అని చాలా మందికి అయితే ఈ డౌట్స్ అయితే ఉన్నాయి. అందువల్ల ఈ రోజు మీకు ఈ kantara వెనక ఉన్న నిజమైన చరిత్ర గురించి నేను చెప్పబోతున్నాను. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ బటన్ కూడా నొక్కేయండి. ఆలస్యం లేకుండా మనం ఇప్పుడు ముందుకైతే వెళ్దామా. ఈ కథ కేవలం సినిమా మాత్రమే కాదు, ఎందుకంటే కోట్లాది మంది నమ్ముకున్న దేవదేవతల గురించి మనము మాట్లాడతాం, భూత దేవల గురించి మనం మాట్లాడుతా ఉన్నాం. ఇది తుళునాడు ప్రాంతంలో ప్రజల భక్తి సంస్కృతి భూదేవతల పట్ల ఉన్న గౌరవాన్ని నిలబెడుతుంది. మంగళూరు, ఉడిపి, తుళునాడు ప్రాంతంలో శతాబ్దాలుగా కొనసాగుతుంది ఈ భూతకోల. ఎన్నో శతాబ్దాలుగా ఈ భూతకోలని వాళ్ళు జరుపుతూ వస్తున్నారు. ఈ కథలో అనేది నిజమైనది స్టోరీ. తుళునాడు అంటే ఏమిటి, ఈ తుళునాడు ఎక్కడుంది, ఈ తుళునాడు అనేది ఎందుకు వచ్చింది పేరు, అక్కడ ఏముంది అనేది కూడా చాలా మందికి అయితే డౌట్స్ ఉంటాయి. తుళునాడు అనేది కర్ణాటక దక్షిణ తీర ప్రాంతంలో మంగళూరులో అయితే ఉంది. ఉడిపి వంటి ప్రాంతాలు వస్తాయి. ఉడిపి అయితే కొంతమందికి తెలిసే ఉంటుంది, అక్కడ కృష్ణన్ టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ తుళు భాష మాట్లాడతారు చాలా మంది. ఎందుకంటే ఈ మంగళూరు ఈ పక్క అంతా కుందాపూర్ ఈ పక్క అంతా వచ్చి తుళు భాష ఎక్కువగా ఉంటాయి. ఈ మంగళూరు ప్రాంతంలో ప్రజలు భూమాత పట్ల, భూతాల పట్ల ప్రత్యక్షమైన ఆరాధన కూడా ఇక్కడ చేస్తారు. వాళ్ళు చాలా నమ్ముతారు, నమ్మకం కూడా చాలా ఉంది వాళ్ళకి. భగవంతుని ఈ భూతాలు ప్రతిరూపాలు, భూమి రక్షక దేవతలుగా వీరిని పూజిస్తారు. kantara సినిమాలో మీరు చూసిన భూతకోళ అనేది తుళునాడు ప్రాంతానికి ప్రత్యేకమైనది ఆధ్యాత్మిక నృత్యం. ఈ పూజల్లో ఒక గ్రామస్తుడు లేదా భక్తుడు దేవత అవతారంగా మారి ప్రజల ముందు నృత్యం చేస్తాడు. అతడు దేవత శక్తిని స్వీకరించి గ్రామ సమస్యలను కూడా తాగదాలు లేదా శాపాలను పరిష్కరిస్తాడు. ఈ పూజ శతాబ్దాలుగా కొనసాగుతుంది ఈ మంగళూరులో అయితే నిజమైనది. ఈ kantara సినిమాలో వచ్చిండేది నిజమే. భూతకోళ అంటే కేవలం పూజ కాదు, అది దేవుడి సాక్షాత్కారం అని ప్రజలు కూడా విశ్వసిస్తారు. దేవత అవతారంలో ఉన్న వ్యక్తి మాటలను దేవుడు మాట్లాడుతున్నాడని నమ్ముతారు. kantara సినిమాలో హీరోగా నటించిండేది రిషబ్ శెట్టి. తను తుళునాడు ప్రాంతానికి చెందినవాడు. కానీ తనకి చిన్నప్పటి నుంచినే ఈ యక్షగానాలు, వేషాలు ఇవన్నీ చేయాలని చిన్నప్పటి నుంచినే మూవీలో రావాలి అని కూడా చాలా ఆశగా ఉండింది. కానీ ఇప్పుడు అది సక్సెస్ఫుల్ అయింది. చాలా మూవీస్ అయితే చేసిండారు రిషబ్ శెట్టి అనేది. మీరు ఓల్డ్ సినిమాలు అయితే మీరు చూస్తే కూడా మీకు తెలుస్తుంది. కిరిక్ పార్టీ అనేది కూడా వాళ్ళు చేసిండే సినిమానే అది. రిషబ్ శెట్టి తన చిన్ననాటి అనుభవాలను, గ్రామ జీవితాన్ని, భూత కొళ సంప్రదాయాన్ని కలిపి ఈ సినిమాలను రూపించారు. ఈ సినిమా కూడా బాగా సక్సెస్ఫుల్ కూడా అయింది. ఈ సినిమాలో చూపించిన పాణ్యదేవుడు పాత్ర మాత్రమే. వాస్తవంగా చెప్పాలంటే మంగళూరు ప్రాంతంలోని పంజుర్లి దేవత ఆరాధనగా ఉంది. పంజుర్లి దేవుడు అనేది అడవుల రక్షకుడు, దేవుడు అక్కడ రక్షణ ఇస్తాడు అని చెప్పి చాలా మంది ఇప్పటికి కూడా నమ్ముతారు. పంజుర్లి దేవుడిని పంది రూపంలో అయితే ఆరాధిస్తారు. పంజుర్లి దేవుడు అడవి జంతువులను, గ్రామాన్ని రక్షిస్తాడని స్థానికులు ఇప్పటికి కూడా విశ్వసిస్తారు. ఈ దేవతలను అడవిలోనే భూమాతతో సమానంగా భావిస్తారు. సినిమాలో మీరు చూసినట్లు ఒక రాజు తన భూమిని దేవుడికి అంకితం చేసి గ్రామస్తులకి అప్పగించిన కథ వాస్తవానికి తుళునాడులో చరిత్ర జరిగినది. అంటే నిజమైనది ఈ చరిత్ర. చాలా మంది రాజులు భూమిని దేవతకు సమర్పించి ప్రజల క్షేమం కోసం ఉపయోగించేవారు. దేవతకు ఇచ్చిన ఆ భూమిని తిరిగి ఎవరు తీసుకోకూడదు, దాన్ని ఎవరు ఎవరికి ఇయ్యకూడదు అని కూడా ఆ నమ్మకం కూడా ఇప్పటికి కూడా జరుగుతూ ఉంది. తర్వాత తరాలు మారినప్పుడు ఆ భూమిపై అధికారం కోసము పోరాడిన ఎన్నో సందర్భాలు కూడా ఈ చరిత్రలో కూడా ఉన్నాయి. ఈ తుళునాడులో అయితే ఈ సాంపత్యం మీదే అని kantara సినిమాలో అయితే నిజమైన కథ అద్భుతంగా చూపించినారు. తుళునాడు ప్రాంతంలో ప్రజలు ఇప్పుడు కూడా భూమిని తల్లిగా భావిస్తారు. వారు ఇప్పటికి కూడా అదే నమ్మకము నమ్ముతారు. భూమి మనిషికి ఆహారం ఇస్తుంది, నీరు ఇస్తుంది, జీవం ఇస్తుంది. కాబట్టి భూమిని అమ్మడం లేదా దురుపయోగం చేయడం పాపంగా భావిస్తారు ఇక్కడున్న ఈ తుళునాడులో అయితే ప్రజలు.
kantara సినిమాలో చూపించినట్లు
దేవుడిని రక్షణ కోరితే ఆయన తన రూపంలో వచ్చి రక్షిస్తాడు ఉన్న ప్రజలు ఇప్పటికి కూడా అదే నమ్మకంతో కాస్తూ ఉన్నారు. మంగళూరు ప్రాంతంలో పంజుర్లి, బోబరాయ్ కుక్క, సుబ్రహ్మణ్య వంటి దేవతలకు ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది. ప్రతి దేవతకు ఒక ప్రత్యేక నృత్యం, పాట, పూజ పద్ధతి ఉంటుంది. ఈ తుళునాడులో గ్రామ ప్రజలు సంవత్సరానికి ఒక్కసారి భూత కొళ నిర్వహించి దేవతను సంతృప్తి పరుస్తారు. ఈ మంగళూరు సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం మాత్రమే. రిషబ్ శెట్టి కాంతారానికి కేవలం సినిమా మాత్రమే కాదు, ఆ దేవతల పట్ల ఉన్న గౌరవాన్ని ప్రపంచానికి చూపించే ప్రయత్నం కూడా చేసినారు.
ఆయన చెప్పినట్లు ఇది మా సంస్కృతి,
మా దేవతల కథ ఇప్పుడు మీరు వినిండేది. సినిమా చివర్లో హీరో దేవతల ఇనమయ్య సన్నివేశం వాస్తవానికి తుళునాడు ప్రజల విశ్వాసానికి ప్రతిబింబించింది. దేవుడు భక్తుడిలోనే నివసించాడని ఇది చూపిస్తా ఉన్నారు ఈ సినిమాలో అయితే మనకి. సమయం వచ్చినప్పుడు దేవుడే ధర్మాన్ని కాపాడుతాడని ఆ ప్రాంతంలో నమ్ముతున్నారు ప్రజలు. ప్రకృతిని కాపాడు, గౌరవించు, భూమిని పూజించు, ధర్మాన్ని కాపాడు అని ఈ kantara సినిమాలో వచ్చిన ఈ నిజమైన చరిత్ర స్టోరీ గురించి మీకు చెప్పినాను. ఇదే ఫ్రెండ్స్ kantara వెనుకున్న నిజమైన కథ, మంగళూరులో పుట్టిన ఒక ఆధ్యాత్మిక కథ.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి,
షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన చరిత్ర కథల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.